తూర్పు నియోజకవర్గం 12వ డివిజన్ కార్పొరేటర్ మొహిద్దీన్ చిష్టి ఆధ్వర్యంలో చౌత్రా సెంటర్లోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మ్యాథమెటిక్స్ మోడల్ పేపర్స్ బుక్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు, AP Industrial Development Corporation Chairman Degala Prabhakar, Deputy Mayor Sheikh Sajeela హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎంతో కష్టమైన గణిత శాస్త్రాన్ని సులువుగా నేర్చుకుని ఎగ్జామ్స్ లో మంచి మార్కులు సంపాదించడానికి ఈ పుస్తకం దోహదపడుతుందని అన్నారు. మీకోసం, మీ భవిష్యత్ కోసం కష్టపడి, ఇష్టపడి చదువుకొని మంచి ప్రయోజకులు కావాలని కోరారు. కొత్త కొత్త విషయాలను ప్రతి విద్యార్థి కనిపెట్టి ఒక ఆర్యభట్టులా ఎదగాలని ఆకాంక్షించారు. విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్ బాగుండాలని 10వ తరగతి మ్యాథమెటిక్స్ మోడల్ పేపర్ బుక్స్ అందిస్తున్న కార్పొరేటర్ చిష్టిని అభినందించారు.
బాలికల స్కూల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఒక మైక్రోమాటిక్స్ మోడల్ పేపర్ రూపొందించుకొని విద్యార్థులందరికీ కూడా గవర్నమెంట్ స్కూలు, ప్రైవేట్ స్కూల్కి సంబంధించిన ప్రతి స్కూల్లో కూడా దాదాపుగా 1000 మంది విద్యార్థులకు 10th class మైక్రోమాటిక్స్ మోడల్ పేపర్గా ఒక ఈజీగా ఉండేటట్టుగా వాళ్ళకి, దేనికంటే 10th class అనేది చాలా టఫ్గా ఉంటుంది, గణిత శాస్త్రం అనేది చాలా కఠినమైనది అని చెప్పేసి విద్యార్థుల మనసులో ఉన్నది. దానికి మేము ఒక కొత్తగా సీనియర్ ఎవరైతే విద్యా బోధించే వాళ్ళు ఉన్నారో వాళ్ళ ద్వారాగా ఒక పిల్లలకి మంచి నాణ్యమైన విద్య అందించాలనే ఒక ఆలోచన విధానంతో మేము ఈ ఒక మైక్రోమాటిక్స్ మోడల్ పేపర్ బుక్ రూపొందించాం. వాళ్ళకి చాలా ఈజీగా ఉండేటట్టుగా 10th class పిల్లలకి, దేనికంటే వాళ్ళ దశ దిశ మార్చే అవకాశం మన రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రాష్ట్ర ప్రభుత్వం మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే తండ్రికి తగ్గట్టుగా తనయుడు మన నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ప్రతి స్కూల్లో, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రతి స్కూల్లో కూడా విద్యార్థులందరూ కూడా మంచి ఉన్నత విద్య అందించి, నాణ్యమైన విద్య అందించి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్న దాంట్లో మేము కొంత కొంత భాగం పంచుకోవాలని చెప్పేసి మన తూర్పు నియోజకవర్గంలో దాదాపుగా 1000 మంది స్టూడెంట్స్కి ఈ మోడల్ పేపర్ బుక్ అందించడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళ స్టూడెంట్స్ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. దేనికంటే వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ ఆశయాలను, అలాగే విద్య బోధించే విద్యార్థులు, వాళ్ళు విద్యను బోధించే ఎవరైతే మన టీచర్స్ వాళ్ళందరూ ఉంటారో వాళ్ళ ఆశయాలకు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తోడ్పడుతున్న సహాయ సహకారాలతో పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా మంచి నాణ్యమైన విద్య చదువుకొని వాళ్ళు రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు ఒక అబ్దుల్ కలాం లాగా, మన చాచా జవహర్ నెహ్రూ లాగా ప్రతి ఒక్కళ్ళు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అలాగే దేశాన్ని కూడా మంచి దశ దిశ మార్చే మన ఉపాధ్యాయులు. దేనికంటే 10వ తరగతి వాళ్ళకి ఒక టర్నింగ్ పాయింట్. దాంతోపాటు వాళ్ళు చదువుకునే చదువుకి మన నాణ్యమైన చదువు చదివి వాళ్ళకి ఈ రాష్ట్రానికి మంచి ఒక కలెక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మన నగరపాలక సంస్థ కమిషనర్ గారు, అలాగే తూర్పు శాసనసభ్యులు మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా రావాల్సిన వాళ్ళు కొద్దిగా బిజీ షెడ్యూల్గా ఉండి ఆయన కూడా రాలేకపోయారు. దాదాపుగా ఆయన కూడా మన ఏపీ ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కాకుండా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం వాళ్ళ చక్కటి పరిపాలన అందిస్తున్నారు మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు. అలాగే మన ప్రియతమ నాయకుడు నారా లోకేష్ గారు నేతృత్వంలో మేము వాళ్ళతో పాటు వాళ్ళ అడుగుల్లో మేము అడుగు వేసి మన డివిజన్ని, మన డివిజన్ ప్రజలతో పాటు మేము అభివృద్ధి చెందాలని చెప్పేసి మేము అందరం కూడా కలిసికట్టుగా, ఎవరైతే కూటమి నాయకులు అందరం ఉన్నామో మేము అందరం కూడా కలిసికట్టుగా ప్రతి కార్యక్రమాన్ని సేకరించి ప్రతి ప్రోగ్రాంలో కూడా మేము పాల్గొని మేము పార్టీని బలోపేతం చేస్తున్నామని చెప్పేసి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, మీడియా మిత్రులందరికీ కూడా అలా.